గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 315వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ ముందు నూతనంగా నిర్మిస్తున్న రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న పోరాట పటిమను కొనియాడారు. 17వ శతాబ్దంలో నాటి పాలకులను ఎదిరించి బహుజనుల కోసం పోరాడిన యోధుడు సర్వాయి పాపన్న అని ప్రశంసించారు. సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని రాజ్యాలను జయించి ఆదర్శవంతమైన పరిపాలనను పరిచయం చేసిన బహుజన సింహంగా పాపన్న గౌడ్ను అభివర్ణించారు. ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ పోరాడాలని పిలుపునిచ్చారు.
దాదాపుగా 300 సంవత్సరాల క్రితమే ఆనాటి పాలకుల యొక్క పన్నుల వసూలను నిరసిస్తూ వారిపై తిరుగుబాటు చేసినటువంటి మొట్టమొదటి విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆ రోజు గీత వృత్తి పైన అకారణంగా దాడి చేసి వారి యొక్క వృత్తిని దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి ఆనాటి సైనికులకు బుద్ధి చెప్తూ, అదేవిధంగా మిగతా కులాలన్నింటినీ కూడా వారి వృత్తులను దెబ్బతీసే విధంగా పాలకులు మరి ఇష్టమున్నట్టుగా పన్నులు వసూలు చేయడాన్ని నిరసిస్తూ వాళ్ళ యొక్క బ్రతికే దుర్భరమైనటువంటి పోతున్నటువంటి పరిస్థితులలో మిగతా కులాలన్నింటినీ కూడా సమీకరించి మెల్లమెల్లగా చిన్న సైన్యాన్ని తయారు చేసుకొని మెల్లమెల్లగా కోటను కొల్లగొడుతూ చివరికి గోల్కొండ కోటను సైతం మొఘలాయి సామ్రాజ్యాన్ని పతనం చేసి కిల్లాను కూడా వశపరుచుకొని రాజ్యాన్ని స్థాపించినటువంటి, బహుజన రాజ్యాన్ని స్థాపించినటువంటి మొట్టమొదటి వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను కొనసాగించడానికి ముందుకు వెళ్తాం. అదే
అందరికీ నమస్కారం. ఈరోజు బహుజన వీరుడు ఎందరికో స్ఫూర్తిదాయకం. సబ్బండ వర్గాలను ఆ రోజే బహుజన కులాలందరికీ ఒక ఆదర్శప్రాయంగా ఎన్నో మంది కులాలను, కులాల్లో ఉన్న యువకులను అందరినీ సంఘటితం చేసి ఒక గెరిల్లా సైన్యం వలె ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఆవిర్భవించి ఎన్నో కిలలను జయించుకుంటూ దాదాపు 21 కోటలను నిర్మించుకుంటూ గోల్కొండ కోటపై బహుజన జెండాను ఎగరేసి ఎందరో ఉద్యమకారులకు, బహుజన బిడ్డలకు స్ఫూర్తిదాయక నిలిచి నాటి వరకు, అంటే 3 శతాబ్దాలు 310 వర్ధంతి నాడు కూడా మనం ఒక బహుజన బిడ్డను ఈ రోజు స్మరించుకుంటామనంటే ఆ రోజుల్లో ఆ కాలంలో దొరల అరాచకము, నియంత పాలన, సబ్బండ వర్గాలు అనుభవించిన నిరంకుశ పాలనను జయించుకుంటూ ఎన్నో కోటలు నిర్మించిన ఆ బహుజన బిడ్డ మన గౌడ కులంలో పుట్టి మనందరికీ ఎందరికో స్ఫూర్తిదాయకం ఉంది. ఎన్నో తరాలు స్మరించుకునే విధంగా ఈ రోజుకి సైతం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటే ఒక్కొక్కరి నరనరాల్లో ఆ ఉద్యమ స్ఫూర్తి, యుద్ధ స్ఫూర్తి నెలకొల్పిన గొప్ప బిడ్డ. అటువంటి బిడ్డ మన కులంలో జన్మించడం మనకు చాలా అదృష్టం.
ఆశిస్తే ఏం రాదు, శాసించితేనే ఏదైనా సాధించగలమని చెప్పి 300 సంవత్సరాల క్రితమే మరి బహుజన హక్కుల కోసం, బహుజన కులాల కోసము మరి పోరాటం చేసి మరి రాజ్యాధికారం ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి గొప్ప నినాదంతో మరి అందరికంటే ముందు దాదాపు 300 సంవత్సరాల క్రితం బహుజన నాయకుడిగా ఎదిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి 315వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని పట్టణంలో మరి గౌడ కులస్తులు అందరం కలిసి మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి ఆనాటి వారి ఉద్యమ స్ఫూర్తి, మరి ఆనాటి వారి మరి బీసీలకు రాజ్యాధికారం కావాలన్నటువంటి స్ఫూర్తితో మరి ఈరోజు మరి గౌడ కులస్తులు అందరితో పాటు బీసీల అందరం ఐక్యమై మరి తప్పకుండా రాజ్యాధికారం చేజిక్కించుకునే వైపు అందరము అడుగులేయాలని, మరి రాజ్యాధికారం ఒకటే మనకు మరి మార్గదర్శకమని భావించి మరి అందరూ కూడా సమైక్యంగా ముందుకు వెళ్ళి రాజ్యాధికారాన్ని సాధించాలని ఈ సందర్భంగా వారి ఆశయాలను మనం తప్పకుండా నెరవేర్చాలి, వారి కోరికలను నెరవేర్చాలని చెప్పే ఉద్దేశంతో మరి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ
కార్యక్రమంలో గౌడ యువజన సంఘం నాయకులు గున్నాల శ్రీధర్ గౌడ్, కోట రవి గౌడ్, స్వామి గౌడ్, పెద్దంపేట శంకర్ గౌడ్, యాదగిరి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, మహేందర్ గౌడ్, రాజు గౌడ్, జనార్దన్ గౌడ్, కుమార్ గౌడ్, మధు గౌడ్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో గౌడ కులస్తులు పాల్గొన్నారు.